ఓకే, సో ఆ నియంత్రణ పెట్టుకోవాలి.
నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన, అడుగులు తడబడిన అలసట పైబడిన, చెయ్యి పట్టి వెన్న తట్టి చక్కటి ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు. ప్రతి ఒక్కరు వినండి. ఇంత ఎండలో, ఘోరమైన ఎండ, ఈ ఎండలో ఎండ దెబ్బ కూడా తగలకంట దేవుడు కాపాడే దేవుడు యేసయ్య. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు యేసు ప్రభు నిజ దేవుడని నమ్మండి. నమ్మిన ప్రతి ఒక్కరు ధన్యులే. ఆయన చెప్తున్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో చెప్తున్నాడు. ఎంతమంది ఆయన మార్గంలో నడుచుకుంటారో వారందరూ ధన్యులే. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా యేసును నమ్ముకోండి, మీరు ధన్యత బ్రతుకు పొందుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you all.